హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ముందుకైతే ఒక మంచి హెయిర్ ప్యాక్ చెప్తాను. తర్వాత ఈరోజు హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చామండి. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు హెయిర్ ప్యాక్ అన్నాను కదా, చూద్దాం రండి. ముందు రోజు రాత్రి నేను పెరుగులో మెంతులు వేసేసి రాగి గిన్నెలో వేసి నానబెట్టానండి. ఇలా రాగి గిన్నెలో వేసి నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే హెయిర్కి చాలా మంచిది, జుట్టు ఊడడం కూడా తగ్గుతుంది. ఈ మెంతుల్ని ఉదయాన్నే కొద్దిగా వాటర్ వేసేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తలకు మొత్తం కూడా పెట్టేసుకున్నానండి. పైన మాడు దగ్గర నుంచి జుట్టు చివరి కొనల వరకు మొత్తం అప్లై చేసుకోవచ్చు దీన్ని. ఇదైతే చలవ చేస్తుందండి. ఒంటికి ఎవరైనా జలుబు చేసే తత్వం ఉన్న వాళ్ళైతే మాత్రం మధ్యాహ్నం టైంలో పెట్టుకోండి, ఉదయాన్నే పెట్టద్దు. ఏంటంటే ఎక్కువ చలవ చేసి జలుబుగా అవుతుంది. నాకైతే ఆ ప్రాబ్లం లేదు కాబట్టి ఉదయాన్నే పెట్టేశాను. ఇది పెట్టిన తర్వాత ఒక అరగంట నుంచి 40 నిమిషాల వరకు ఉంచుకోవచ్చు. కాకపోతే బాగా ఆరిందంటే మాత్రం జుట్టుకి పట్టేస్తుందండి, కడగడానికి సరిగ్గా రాదు. అందుకని కవర్ పెట్టేసుకుంటే ఇబ్బంది ఉండదు. అలాగే దువ్వెనతో కొంచెం క్లీన్ చేసుకుంటూ తలస్నానం చేశారంటే త్వరగా పోతుంది. ఈ మెంతుల ప్యాక్ తలకు పెట్టుకోవడం వల్ల జుట్టు ఊడటం తగ్గుతుంది మెయిన్గా. తర్వాత తలనొప్పి తగ్గి చలువ చేస్తుందండి. దాంతోపాటుగా పల్చడి జుట్టు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జుట్టు అనేది ఒత్తుగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళందరూ ట్రై చేయండి. నేనైతే పెట్టుకున్నాను. తర్వాత చూసారా, జుట్టు చాలా మెత్తగా అనిపిస్తుంది. నా జుట్టు ఏంటంటే చాలా గట్టిగా ఉంటుందండి. అలాంటిది మెంతుల ప్యాక్ పెడితే కొంచెం మెత్తగా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూర్తిగా ఆరలేదు, ఆరిన తర్వాత ఇంకా డబల్గా కనిపిస్తుంది. నాది కర్లీ హెయిర్ ఒకటి కదండి. ఎక్కువగా నేనైతే ఇలా ఇంట్లోనే ఏవోటి హెయిర్ ప్యాక్స్ కానీ ఫేస్ ప్యాక్స్ కానీ ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. బయట అయితే ఎక్కువ నేనేం వాడను. మనకి కలబందతో ఒకటి, ఆనియన్తో ఒకటి, ఇలాంటివన్నీ కూడా హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, న్యాచురల్ కాబట్టి. మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు కొంచెం హాస్పిటల్కి ఒకటి వెళ్ళాలని చెప్పాను కదండి, దానికోసమని ఉదయాన్నే వంట చేస్తాను. చిన్నుకు లంచ్ బాక్స్ పెట్టినప్పుడే పనంతా కూడా అయిపోయింది. కొంచెం టైం దొరికింది కదా అని చెప్పి తలకి కాస్త తలనొప్పి అది తగ్గుతుందని చెప్పి అయితే హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను. అప్పుడప్పుడే మనకు కాస్త టైం దొరికినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి కదండి, అలా అనమాట. మన కోసం మనం కాస్త టైం కేటాయించుకోవడం. ఇక 11:00కల్లా రెడీ అయ్యి బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి అయితే వెళ్ళామండి. thyroid ఉంది కదా నాకు, బ్లడ్ టెస్ట్ చేయించమంటే అక్కడికి వెళ్ళాము. బ్లడ్ టెస్ట్ కోసం అని చెప్పేసి బ్లడ్ ఇచ్చేసి సాయంత్రం రిపోర్ట్స్ ఇస్తా అన్నారు. మళ్ళీ అవి తీసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సాయంత్రం చూపిస్తే తలనొప్పి అది ఎందుకు వస్తుంది ఏంటని చెప్తారు కదా.
5 అవుతుంది కానీ ఎండ అయితే అస్సలు తగ్గలేదండి. ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు. నిన్న వర్షం పడింది. వర్షం పడేసరికి ఈరోజు ఎండ ఎక్కువైపోయింది అనమాట. చూసారా ఎంత ఎండ ఉందో. ఏం చేస్తున్నావు ఇక్కడ?
చూడండి, విరజాజి మొగ్గలు అయితే భలే వచ్చేసాయి చెట్టు నిండా కూడా. చూసారా? అంటే మరీ ఎక్కువ కాదులే కానీ పర్లేదు. అలా పైకి కూడా ఉన్నాయండి. ఎండ అయితే మండిపోతుంది, విపరీతంగా ఉంది. ఇవి తెంపుతాను ఇంకా. ఓయ్.
ఇక పువ్వులైతే కోసుకొచ్చేసానండి. కోసుకొచ్చాక ఇంకా బయట కూర్చుని మాల కట్టుకుంటున్నాను. లల్లి ఏమో అంత ఎండున్నా కూడా అలా గేట్ దగ్గర అలా కూర్చుందనమాట. నేను ఇక్కడ కట్టేదైతే మెలికమాలండి. ఇది ఎప్పుడో చిన్నప్పుడు మా అత్త నేర్పించారనమాట. అది అలా అలవాటు అయిపోయింది నాకు. మనం బయట కొన్న పూలైతే ఇంత సువాసన రావండి. అవేంటో కొంచెం తడిపేసి బస్తాల్లో వేయడం వల్లేమో అస్సలు మంచి వాసన అనిపించదు. కానీ మనకి ఇంట్లో చెట్లకి కొంచెం పూలు వచ్చినా కూడా భలే సువాసన వస్తూ ఉంటాయి. నేనైతే మరీ దగ్గరగా మాల అల్లను, ఎప్పుడు పువ్వులు కట్టినా సరే దూరం దూరంగా అల్లుతూ ఉంటానండి. అంటే మనకి మాల అనేది పెద్దగా వస్తుంది కదా, అందుకని. ఇక్కడ పువ్వులన్నీ కూడా కట్టేసుకుంటున్నాను. మొత్తం కట్టిన తర్వాత మీకు చూపిస్తాను. మాల అయితే ఇంత అయిందండి. ఇంకా సాయంత్రం మళ్ళీ ఈయన నేను బయలుదేరాము రిపోర్ట్స్ తీసుకుని హాస్పిటల్లో చూపిద్దామని చెప్పి. మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వెదర్ చూసారా, సాయంత్రం అయ్యేసరికి అసలు ఎంత బాగుందోనండి. మీకు ఫోన్లో కంటే బయట చూస్తుంటే సూపర్గా ఉంది. సరే మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఇవిగోండి రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. నార్మల్ బ్లడ్ టెస్ట్ కాదండి, thyroid బ్లడ్ టెస్ట్ అంటేనే వాళ్ళు చేస్తారనమాట. వెళ్ళి డాక్టర్కి చూపించుకుంటే మెడిసిన్ కూడా ఇచ్చారు. అవైతే తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇక అసలు తలనొప్పి ఎందుకు వస్తుందంటే నేను హాస్పిటల్కి వెళ్ళడం అయితే చాలా మంచిదైందండి. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటంటే నాకు thyroid నార్మల్గా వచ్చేసింది అనమాట. బాగా ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. thyroid వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ 1, 2 కాదండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ముందేంటంటే తలంతా నొప్పి, ఈ బుగ్గల దగ్గర నుంచి మొత్తం ఈ నరాలన్నీ నొప్పి వచ్చేస్తున్నాయండి. దీని మీద కూడా తల పెట్టుకొని ఇవ్వట్లేదు, అంత పెయిన్ వచ్చేస్తుంది. ఇంత నొప్పి ఎందుకు వస్తుందో అంటే నాకు thyroid నార్మల్కి వచ్చేసరికి నేను ఏంటంటే 75 mg వేసేసుకున్నానండి ట్యాబ్లెట్ వచ్చి. అదేంటంటే హెవీ డోస్ అయిపోయింది నాకు, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అనమాట. ఇది మొత్తం మానేసి 50 వేసుకోమన్నారు. ఒక 3 మంత్స్ తర్వాత 25 తర్వాత మళ్ళీ 12.5కి రమ్మన్నారు.
మీరు ఎక్కువగా బరువు పెరుగుతున్నా, పీరియడ్ ప్రాబ్లం వచ్చినా, లేదంటే తల తిరుగుతున్నట్టు, తల బరువుగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా కూడా thyroid టెస్ట్ అయితే ఒకసారి చేయించుకోండి. ఈ కాలంలో ప్రతి చిన్నపిల్లలకు కూడా thyroid అయితే వచ్చేస్తుంది. అలాంటివి ఏమైనా అనిపిస్తే ముందే టెస్ట్ చేయించుకోండి. thyroid ఆల్రెడీ ఉన్నవాళ్ళు 6 నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలండి. నేను 1 ఇయర్ అయిపోయింది. అశ్రద్ధ చేయడం వల్ల నాకు ఇంత ఇబ్బంది పడాల్సి వచ్చింది. తలనొప్పే కదా అని చెప్పి అసలు అశ్రద్ధ చేయకండి, ముందుగానే చూపించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.